Hello guys, welcome to my channel Tenali Pilla vlogs. ఈరోజు అయితే ఎక్కడికి వెళ్తున్నామో చెప్తా, వచ్చేసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరం గ్యాంగ్ కలిసాము, కజిన్స్ లేదా అక్క చెల్లెలు లేదా లేడీస్ గ్యాంగ్ కలిసిందంటే అందరికీ గుర్తొచ్చే ఫుడ్ ఐటమ్ ఏంటో ముందు మీరు కమెంట్ చేసేసేయండి. ఈ రోజైతే మేము అలా సరదాగా వెళ్దాము అనేసి రోడ్డు మీదకైతే వచ్చేసామన్నమాట. ఇంకెలానో బయటకు వచ్చాము కాబట్టి ఇంకా పానీపూరి తిందామని అయితే వెళ్తున్నాము. ఇంకా ఆబ్వియస్గా గర్ల్స్ అందరం కలిసాము అంటే పానీపూరి కంపల్సరీ అనమాట. మా ముగ్గురు గర్ల్స్కి ఇదిగో ఈ ఇద్దరు బాయ్స్ బాడీ గార్డ్స్ లాగా వచ్చేసారనమాట. ఇంకా మేము వస్తున్నామని తీసుకొచ్చేసాము. ఫస్ట్ పానీపూరి తిన్నాం, తర్వాత దహీపూరి చెప్పాం. దహీపూరి అంటే ఆబ్వియస్గా స్వీట్ ఉండిద్ది అనుకుంటే ఈయనేమో పెరిగేసి ఇచ్చేసారు. దగ్గర దహీపూరి స్వీట్ ఇస్తారా లేదా ఇలా పెరిగేసి ఇస్తారా కామెంట్ చేయండి. ఇంకా మూడంతా అప్సెట్ అయిపోయింది అనేసి మళ్ళీ ఒక కట్లెట్ చెప్పేసుకొని అందరం దాన్ని షేర్ చేసుకున్నాం అనమాట. కట్లెట్ ఎక్కువ తీసుకోదలుచుకోలేదు, అందుకని ఇంకా అందరం అదే ఒక్కొక్క స్పూన్ షేర్ చేసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట. మరి మీకు పానీపూరి అంటే ఇష్టమా లేదా కామెంట్ చేసేసేయండి. అంతే, వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక బాయ్.